హాయ్ ఫ్రెండ్స్, మనం గత కొద్ది రోజుల క్రితం అఘోరాలు ఎక్కడ నివసిస్తారు, వారి ఆలయాలు ఎక్కడెక్కడ ఉన్నాయి, వారు దైనందిన కార్యక్రమాలు ఏంటని చెప్పేసి జస్ట్ కొన్నే టచ్ చేసాం. అంత ఇన్డెప్త్గా వెళ్ళాలి. ఇన్డెప్త్గా వెళ్తే నాకు తెలిసింది నిజంగానే వీళ్ళు గతంలో మనం మాట్లాడుకున్నట్టు మిగతా వాళ్ళకి ఎవరికి చిన్న అపాయం కూడా కలిగించడం, వారి లోకమేందో వారేందో ఉన్నట్టుగా ఉంటారని అనుకున్నాం. ఇప్పుడు నాకు అర్థమైంది ఏంటంటే బియాండ్ అండ్ అంతకు మించి వాళ్ళు అసలు అఘోరాగా మారటం అంటే అసలు సామాన్యులకి అసలు వల్ల అయ్యే పనే కాదు. ఎంతోమంది అఘోరాలు అవుతుందని చెప్పి ట్రై చేసి అఘోరాలు అవ్వలేక దొంగ అఘోరాలుగా మారి జనాల దగ్గర డబ్బులు గుంజుకోవటాలు, లేదంటే మీకు అది ఇస్తాం ఇది ఇస్తాం చెప్పి మాయ మాటలు చెప్పి కబుర్లు చెప్పే సొల్లు కబుర్లు చెప్పి అటు ఇటు తిరిగే బ్యాచ్ తప్ప వేరే వాళ్ళు కాదు. నిజమైనటువంటి అఘోరాలు అతీంద్రియ శక్తులు ఉన్నాయని అంటూ ఉంటారు, బట్ అవి ఎవరు చూడలేదు. కానీ వారు మాత్రం జనబాహుల్యానికి దూరంగా సూక్ష్మ శరీరంతో ఈ హిమాలయాలు, నార్త్ ఇండియా మొత్తం కూడా సంచరిస్తూనే ఉంటారు. మన సౌత్ ఇండియా సైడ్ కూడా ఉంటారు కానీ బట్ మనకు అంతగా వాళ్ళు తారసపడరు. ఈ రోజు మనం మాట్లాడుకోవాల్సింది అసలు అఘోరాలంటే ఎవరు, మహిళా అఘోరాలుగా అవ్వాలంటే వాళ్ళు అసలు ఏం చేయాలి, ఏంటి, ఇవి మనం డిస్కస్ చేయాల్సి ఉంటుంది. సో ముందుగా అఘోర అన్న దానికి మీనింగ్ చెప్తాను. అఘోర అంటే భయం లేని అని అర్థం. భయం అన్నది ఎప్పుడు ఉండదు. చీకటిని చీల్చి చెండాడే జ్ఞానం నీ దగ్గర ఉన్నప్పుడు భయం లేకుండా ఉంటుంది. మరి చీకటి అంటే అజ్ఞానం, అజ్ఞానమే చీకటి, జ్ఞానమే వెలుగు. ఆ జ్ఞానం అనే వెలుగుని నీవు పొందినప్పుడే అఘోరాగా నువ్వు మారినట్టు, అప్పుడు నీకు భయం అన్నది లేకుండా ఉండినట్లు. మరి నువ్వు ఎలా మారతావు అన్నప్పుడు దీక్ష, నిరంతర దీక్ష. నాగసాధ్యులు కావచ్చు, నాగసాధువులు కావచ్చు, అదేవిధంగా మహిళా అఘోరాలు కావచ్చు, పురుష అఘోరాలు కావచ్చు, నిరంతరమైనటువంటి దీక్ష, శివుడి గురించి తపస్సు, ఇవన్నీ చేసుకుంటే నీ హిమాలయ పర్వత ప్రాంతాల్లో, అదేవిధంగా వారణాసి చుట్టుపక్కల, తర్వాత ఈ గుజరాత్, పశ్చిమ బెంగాల్ అడవుల్లో, ఎడారుల్లో కూడా వీళ్ళు తపస్సు చేసుకుంటా ఉంటూనే ఉంటారు మిగతా వారికి భిన్నంగా. ఒక్క మాటలో అఘోరాలంటే భయం లేకుండా ఉండేవారు అని. వాళ్ళు ఏం చెప్తారంటే, మానవుడు అంటే it just like శవ, శవ నుంచి శివాగా మారే ప్రక్రియ ఏదైతే ఉందో అదేనయ్యా అఘోరాగా మారటం అని చెప్పేసి వీళ్ళు చెప్తా ఉంటారు. ఈ వీళ్ళకి సంబంధించి 18వ శతాబ్దంలో కినరామ్ అని చెప్పేసి ఓ వ్యక్తి ఉన్నాడు. అతను 150 సంవత్సరాలు బ్రతికారని చెప్తా ఉంటారు. ఈ అఘోరాలకు సంబంధించేసి ఈ కలియుగంలో, ఈ నూతన యుగంలో ఇతనే ఆద్యుడు అని అంటారు. ఇతను ఎంతో మందికి తనకున్నటువంటి అతీంద్రియ శక్తుల ద్వారా మంచి చేశాడు, వారికి ఉన్న రోగాలను నయం చేశాడు, వారికి జ్ఞానాన్ని ప్రసాదించాడు. అందుకే ఈ కినరామ్ని ఈ అఘోరాలు దివ్య శక్తిలో ఉన్నటువంటి తమ యొక్క గురువుగా భావిస్తూ ఉంటారు.
వీరు పురుష కపాలాన్ని మాత్రమే తమ యొక్క భిక్ష పాత్రగా స్వీకరిస్తారు తప్ప మహిళల యొక్క కపాలాన్ని భిక్ష పాత్రగా స్వీకరించరు. ఈ కళ్ళు ఉంది కదా, ఈ కంటి పైన ఉన్నటువంటి ఇదంతా కూడా లేపేస్తారు. ఆ పైన ఉన్నటువంటి పుర్రం చూసారు, దానిని ఒక గిన్నెలాగా వాడుకుంటా ఉంటారు. దానిలోనే వీళ్ళు తింటారు, దానిలోనే ఆవుకు పెడతారు, దానిలోనే కుక్కకు పెడతారు. బ్రహ్మాండంగా అదే వారి యొక్క అక్షయ పాత్ర అన్న వేలు వాళ్ళు ఫీల్ అవుతూ ఉంటారు. ఇక నీరు తాగే విషయంలో వచ్చేటప్పటికి వారి దగ్గర కమండలం ఉంటుంది కదా, ఆ కమండలం ఉన్నటువంటి నీటినే వాళ్ళు తాగుతూ ఉంటారు. తర్వాత వారు హెల్పింగ్ గా ఒక కర్ర లాంటి వాడుకుంటారు, అది కూడా మీరు గమనించండి, అది తొడ ఎముక. మన తొడ ఎముకనే వాళ్ళు బలంగా ఉంటుందని చెప్పేసి దానిని వాళ్ళు సపోర్ట్ కర్రగా వాడుతూ ఉంటారు ముస్లిం వాళ్ళు అండ్ మిగతా కొంతమంది కూడా. ఇది అఘోరాలకు సంబంధించి లిటిల్ బిట్ అనమాట. ఇక ఇప్పుడు మహిళా అఘోరాల గురించి వెళ్ళిపోదాం. ముందుగా మహిళా అఘోరాల గురించి మాట్లాడుతున్నటువంటి కొంతమంది ఏం ఆలోచిస్తున్నారంటే పురుషులలాగా వాళ్ళు కూడా దిగంబరంగా ఉంటారని ఆలోచిస్తా ఉన్నారు. ఫస్ట్ ఆలోచన తీసి పక్కన పెట్టేశారు. పురుషులు కూడా మాక్సిమం జనబాహుల్యంలోకి వచ్చేటప్పుడు కొద్దిపాటి లంగోట కూడా వాళ్ళకు ఉంటుంది. ఇంకా ఎవరో కొంతమంది పూర్తి నగ్నంగా ఉంటూ ఉంటారు. ఇక మహిళలు వచ్చేటప్పటికి వారు దీక్షలో ఉన్న, అఘోరాలుగా ఉన్న, జనబాహుల్యంలోకి వచ్చిన స్నానాదులు చేసేటప్పుడు ఎప్పుడైనా సరే వారి ఒంటి మీద ఒక కాషాయ వస్త్రం అన్నది ఎప్పుడు నిరంతరం కూడా ఉంటూ ఉంటుంది. ఇది గుర్తుంచుకోండి. ఎవరన్నా వద్దులేండి, మళ్ళీ టాపిక్లో వేరే విధంగా వెళ్తున్నాను, మళ్ళీ కొత్త కొత్త పదాలు వచ్చేలా ఉన్నాయి. ఓకే, సో అంటే మహిళల పట్ల డిఫరెంట్ యాంగిల్ చూసే కొంతమంది ఎవరు ఉందని వాళ్ళకి సంబంధించి నాకు కొంచెం కోపం వచ్చింది అనమాట మొన్న కొంతమంది కామెంట్లు అండ్ మిగతా కొంతమంది అన్నప్పుడు దానికి సంబంధించి చెప్పబోయాను. సరే, టాపిక్ డైవర్ట్ అయితే వద్దు. సరే, ఈ మహిళా అఘోరాలు ఎలా మారతారు, దీక్ష నియమాలు ఏంటి, ఎక్కడ ఉంటారు ఏంటి అనేది మనం ఈరోజు డిస్కస్ చేసి అండ్ మిగతా వాళ్ళకి సంబంధించి కూడా కొన్ని పాయింట్స్, కీ పాయింట్స్ నేను చెప్తాను. మహిళా అఘోరాలుగా అవ్వాలంటే అది నార్మల్ వ్యక్తులకి సాధ్యమయ్యేది కాదు. నాగ సాధ్వీలుగా అయ్యే వాళ్ళు కూడా అది చాలా చాలా కష్టతరమైనటువంటి ప్రక్రియ. విదేశాల నుంచి కూడా ఎంతోమంది నాగ సాధ్వీలుగా రావడానికి ట్రై చేస్తూ ఉంటూ ఉంటారు. ఇక్కడ వారణాసి వచ్చి దీక్ష పుచ్చుకుంటా ఉంటారు. హిమాలయాల్లో, పర్వత ప్రాంతాల్లో, ఎవరికి కూడా తెలియనటువంటి ప్లేసెస్లో నిరంతరం దీక్ష చేస్తూ భగవంతుని యొక్క దీక్షలో వాళ్ళు ఉంటూ ఉంటారు. నాగసాధువుల యొక్క ఆహారపు అలవాట్లు కావచ్చు, అదేవిధంగా ఈ అఘోరాలకు ఆహారపు అలవాట్లు కావచ్చు, మొత్తం డిఫరెంట్గా ఉంటాయి. నాగసాధువులు వచ్చేసరికి లిటిల్ బిట్ ఆఫ్ వెజిటేరియన్ మోడ్లో వాళ్ళు ఉంటూ ఉండి కొంచెం భగవంతుని యొక్క దీక్షలోనే ఎక్కువగా వాళ్ళు ఉంటూ ఉంటారన్నమాట. అఘోరాలు అలా కాదు, నరమాంస భక్షణ చేస్తారు. అది కూడా ఏంటి, నరమాంసం అనకూడదేమో, శవమాంస భక్షణ అని అనాల్సి ఉంటుంది. అయితే వీరు శ్మశానంలో దీక్షలు చేస్తూ ఉంటారు, నాగసాధువులు శ్మశానంలో దీక్షలు చేయరు. సరే, ఇప్పుడు మనం మాట్లాడిన అఘోరాల గురించి అఘోర టాపిక్కే వద్దాం. ఒక మహిళ అఘోరాగా మారాలి అంటే ఫస్ట్ తన ఇహపర బంధాలన్నీ కూడా వదిలేయాలన్నటువంటి వేలో ఉండాలి.
అవి వీళ్ళు వదిలేశారా లేదా అన్నది వీళ్ళు టెస్ట్ చేయడం కోసం 6 సంవత్సరాల పాటు అత్యంత కఠినతరమైనటువంటి బ్రహ్మచర్యం పాటించాల్సి ఉంటుంది. మగవాసన తగలకూడదు, మగవారి పట్ల శృంగారకాంక్షలు ఉండకూడదు, ఇహపర బంధాల మీద వ్యామోహం ఉండకూడదు. ఇలా 6 సంవత్సరాల పాటు వీళ్ళు కఠిన బ్రహ్మచర్యం పాటించిన తర్వాత ఇక వీళ్ళు అఘోరాగా మారే సమయం వచ్చింది అన్నప్పుడు వారి దగ్గర ఉన్నటువంటి సన్యాసులు పెద్దామ వచ్చేసి ఆచార్య మహామండలేశ్వర్ అని చెప్పి అంటూ ఉన్నారు. సో ఈ సన్యాసి వారికి ఈ అఘోర దీక్ష అనేది ప్రసాదిస్తుంది. ఇటువంటి మూమెంట్ లో వాళ్ళు ఫస్ట్ చేసే తమకు తామే పిండ ప్రదానం చేసుకుంటారు. అంటే ఇంకా వాళ్ళు లేరు, కొత్త జీవితం మొదలు పెట్టారు, అంటే మరలా పుట్టారు, అందుకని పిండ ప్రదానం చేసుకుంటారు. ఆ తర్వాత తమ రక్త సంబంధీకులతో ఇక వారికి ఏ వ్యామోహం, ఏ బంధాలు, ఏ టచ్ లేకుండా వాళ్ళు అనేది ఉండిపోతా ఉంటారు. తర్వాత ఒక కొత్త జీవితం స్టార్ట్ చేశారు కదా, ఇక మీదట వాళ్ళ లైఫ్ స్టైల్ మొత్తం డిఫరెంట్. ఈ వేలోని పురుషులతో పాటు వీళ్ళు కూడా శ్మశానంలో దీక్షలు చేస్తారు. అదేవిధంగా పురుషులలాగే పుర్రెలలోనే వీళ్ళు కూడా భోజనం చేస్తారు. అయితే పురుషులు ఏమో ఈ శవాలు ఉంటాయి కదా, అవి ఎంత దుర్వాసన వస్తున్నా సరే వాటిని పీకు తింటారు, వీళ్ళు కూడా పీకు తింటారు. కానీ పురుషులేమో శవాలతో సంభోగం జరుపుతా ఉంటారు. అదేమంటే కాళికాదేవిని ప్రసన్నం చేసుకోవడానికి ఇది అన్నట్టుగా వాళ్ళు అంటూ ఉంటారు. తర్వాత వాళ్ళు ఉచ్చరించే కొన్ని పదాలు వచ్చేసి మనం వినలేనంత ఇదిగా ఉంటూ ఉంటాయి అనమాట. బట్ ఈ మహిళా అఘోరాలు ఎవరైతే వీళ్ళు ఆ వేలో ఉండరు, వీళ్ళు పూజలు చేస్తారు. బట్ మహిళా అఘోరాలు పురుషుల అఘోరాలతో పోల్చుకున్నప్పుడు కూసింత డిగ్నిటీ అనేది మెయింటైన్ చేస్తున్నారు. వాళ్ళు డిగ్నిటీ, వీళ్ళు డిగ్నిటీ, ఎవరివే వాళ్ళదే. బట్ పురుషుల అఘోరాలు ఏంటంటే అసలు బియాండ్ అన్నమాట, అంతగా మించి అన్న వేళ వాళ్ళు ఉంటూ ఉంటారు. వారు తినే ఆహారం కావచ్చు, వారి వేషధారణ కావచ్చు. బట్ అటు పురుషులైనా ఇటు మహిళలైనా సరే వాళ్ళ యొక్క జుట్టు జడలు కట్టుకుపోయి ఉంటుంది. వారి శరీరం అంతా కూడా శ్మశానం బూడిదను రాసుకుని ఉంటారు. పురుషుల అఘోరాలు కావచ్చు, మహిళా అఘోరాలు కావచ్చు, శ్మశానంలో దీక్షలు చేసే టైంలో వారి ముందు పుర్రెలు పెడతారు అన్నమాట. ఈ పుర్రెలు కూడా 3 పెడతారు. ఆ 3 కూడా రాజస, తామస, సాత్విక, ఈ మూడింటికి ప్రతినిధులుగా ఆ 3 పుర్రెలను పెట్టి వీళ్ళు దీక్ష చేస్తూ ఉంటారు. దీక్ష చేసే టైంలో శ్మశానంలో వీళ్ళ పక్కన ఆడనక్క ఉంటుంది. ఈ ఆడనక్క ఆ శివుడికి, ఆ దేవుడికి వీళ్ళకి మధ్య ప్రతినిధిగా ఉండి అన్ని కూడా ఆ శివుడికి నివేదిస్తా ఉంటుంది. శవ నుంచి శివ వరకు ఈ మధ్యలో ఉన్న ప్రక్రియ అంతా కూడా ఈ అఘోర దీక్షలను వీళ్ళు చేస్తా ఉంటారు. ఈ అఘోరాలు కావచ్చు, నాగ సాధువులు కావచ్చు, మీరు గమనించండి, కుంభమేళ జరిగేటప్పుడు, పుష్కరాలు జరిగేటప్పుడు వాళ్ళు అకస్మాత్తుగా వస్తారు, మళ్ళీ అకస్మాత్తుగా మాయమైపోతారు. ఏమయ్యారు, ఎరిటేలు పేరేంటి ఎవరికి తెలియదు. దాన్ని సూక్ష్మ శరీరం అని అంటూ ఉంటారు, నానో టెక్నాలజీ. ఇది వీళ్ళకి సాధ్యమని అంటూ ఉంటారు. గత వేల సంవత్సరాలుగా ఇది వస్తూనే ఉంది అంటూ ఉంటారు.
తర్వాత న్యూక్లియర్ ట్రాన్స్మ్యూటేషన్ అన్న వేళ కూడా వీళ్ళు ఎలా చెప్తూ ఉంటారంటే, వారి దగ్గర గాలిలోనే కొన్ని విభూతి కావచ్చు, తాయెత్తు కావచ్చు, ఇవి నాగసాధువులు తీస్తూ ఉంటారు. అది ఈ న్యూక్లియర్ ట్రాన్స్మ్యూటేషన్ లో భాగం అని చెప్పి అలా ఉంది. అంటే మొత్తం కూడా సైన్స్ కి లింకప్ అయి ఉందన్నమాట. కాకపోతే అది ఇన్డెప్త్ గా స్టడీ చేసి ఈ లోకానికి అందించేంత ధైర్యం అండ్ అంత స్కిల్స్ సామాన్యుడికి లేకపోవటం వల్ల అది అలాగే కొంతమంది నాగసాధువుల దగ్గర, కొంతమంది అఘోరాల దగ్గర ఉండిపోతా ఉంది. ఇక నెక్స్ట్ వీళ్ళు ఎక్కడ ఉంటారు ఏంటని మనం డిస్కస్ చేసామే. ఇలా డిస్కస్ చేసినటువంటి మూమెంట్ లోనే కొన్ని చోట్ల కొంతమంది నాగసాధువులు కానీ లేదంటే అఘోరాలు కానీ కుష్టి వ్యాధి గ్రస్తులకి గతంలో వీళ్ళు సేవలు చేసేవాళ్ళు. ఇప్పుడు కొన్ని రకరకాల వ్యాధులతో బాధపడిపోతూ ఇక చికిత్స లేదని చెప్పేసి కునారిల్లుతో ఉన్నటువంటి వాళ్ళకి వీరి దగ్గర ఉన్నటువంటి మూలికా వైద్యంతో వారికి సేవ చేసి వాళ్ళ ఆశ్రమాలను కొన్ని రోజుల పాటు ఉంచి వారిని మొత్తంగా నయమైన తర్వాత అప్పుడు బయట ప్రపంచానికి వాళ్ళు పరిచయం చేస్తారు. ఈ వేలో ముఖ్యంగా పశ్చిమ బెంగాల్లో ఉన్నటువంటి కొన్ని ఆశ్రమాల్లో వీరి రకం చేస్తుంటారు. అండ్ వారణాసిలో ఉన్నటువంటి ఆశ్రమాలు కూడా ఈ రకం చేస్తూ ఉంటారు. తర్వాత వీళ్ళు సూక్ష్మ శరీరాన్ని ధరించి ఎక్కువగా హిమాలయాల్లో వీళ్ళు పూజలు చేస్తూ ఉంటారు, దీక్షలో కూర్చొని ఉంటూ ఉంటారు. మహిళా సాధువులు ముఖ్యంగా సంబంధించి వీళ్ళు ముఖ్యంగా మహిళా అఘోరాలకు సంబంధించి వీళ్ళు వన్స్ దీక్ష తీసుకున్న తర్వాత బ్రహ్మ ముహూర్తంలోనే లేచి స్నాన కార్యక్రమాలన్నీ కూడా చేసి పూజలో కూర్చుంటే మధ్యాహ్నం వరకు కూడా శివారాధన, అదేవిధంగా ఈ శివుడికి సంబంధించేసి శ్లోకాలు ఇవన్నీ చదువుతూ ఆ వేళ ఉంటారు. మధ్యాహ్న సమయానికి భోజనం అనేది వీళ్ళు భుజిస్తారు. అయితే మహిళా అఘోరాలు వచ్చేటప్పటికి ఎక్కువగా ఎవరిని పూజిస్తారంటే దత్తాత్రేయుని యొక్క తల్లి ఉంది కదా సతీ అనసూయ, ఆమెని వీళ్ళు ఎక్కువగా పూజిస్తూ ఉంటారు. ఆమె దీక్షలో వీళ్ళు ఎక్కువగా కూర్చుంటూ ఉంటారు. మహిళా అఘోరాలు ఎక్కువగా దత్తాత్రేయుని, దత్తాత్రేయ యొక్క తల్లి సతీ అనసూయని పూజిస్తూ ఉంటారు. బట్ అంతిమంగా పురుషుల అఘోరాలకైనా మహిళా అఘోరాలకైనా శివుడే. శివుడిని తెలుసుకోవటమే వీరి యొక్క మెయిన్ అన్న వేళ ఉంటూ ఉంటారు. వీళ్ళు మెయిన్ గా చెప్పాల్సినప్పుడు సర్వసంగ పరిత్యాగులు, మహిళా అఘోరాలైనా పురుషుల అఘోరాలైనా. అంటే వీరికేంటి అసలు దేని మీద వ్యామోహం ఉండదు. అందుకే భుజించే విషయంలో కూడా అది ఇది అన్న తేడా ప్రతిదీ కూడా భుజిస్తా పోతా ఉంటారు. ఈ మృతదేహాన్ని భుజించే విషయంలో కూడా చాలా మంది ఈ కాశీ మిగతా కొన్ని చోట్ల అఘోరాలు నివసించే చోట్ల ఏం చేస్తారంటే దండాలు పెట్టుకుని ఇంకా దాన్ని నదిలోనో సముద్రంలోనో సముద్రంలో లేకుండా నదిలో వదిలేస్తూ ఉంటారు, చెరువులో వదిలేస్తూ ఉంటారు. దాన్ని అఘోరాలు పీక్కు తింటారన్నమాట. ఆ తినే ముందు కొంత భాగాన్ని దేవుడికి అన్నట్టు అర్పించి పక్కన పెట్టి మిగతాది భుజిస్తారు. మీరు అనవచ్చు రోగాలు రావండి అని, వాళ్ళ రెసిస్టెన్స్ పవర్ ఆ రకంగా ఉంది. మీరు అబ్జర్వ్ చేయండి, కుక్కలు లేదంటే మిగతా కొన్ని జంతువులు కొన్ని అడవుల్లో పులులు సింహాలు లైక్ ఇవి, అవి కూడా కుళ్ళిపోయిన శరీరాన్ని కూడా పీక్కు తింటే మరి వాటికి రోగాలు రావు. ఎందుకంటే వాటి సిస్టమ్ అలా డెవలప్ అయింది వాడి బాడీలో.
ఇక ఈ రోజు మనం కంక్లూడ్ చేయాల్సింది ఏంటంటే my dear friends, పురుషులైతే నగ్నంగా ఉంటూ ఉంటారు, జనబాహుల్ని వచ్చినప్పుడు కొద్దిపాటి లంగోట లాంటివి ధరిస్తారు తప్ప స్త్రీలు మాత్రం నగ్నంగా ఉండరు, పూర్తి శరీరంతో కప్పబడి ఉంటారు. తీవ్రమైనటువంటి దీక్ష నియమాలు పాటిస్తూ ఉంటారు వాళ్ళైనా వీళ్ళైనా. పురుషులు వచ్చేటప్పటికేమో శ్మశానాలు దీక్షలు చేస్తారు, వీళ్ళు కూడా శ్మశానాలు దీక్షలు చేస్తూ ఉంటారు. అయితే పురుషులకు వచ్చేసి మరింత కఠిన నియమాలు ఉంటాయి, మహిళలకు వచ్చేసి కూడా కఠిన నియమాలు ఉంటాయి మనతో పోల్చుకున్నప్పుడు. బట్ పురుష అఘోరాలతో పోల్చుకున్నప్పుడు వీళ్ళకి కొంచెం డిఫరెన్స్ అనేది ఉంటుంది. అంతిమంగా అందరూ కూడా కలగలిపి చేసేది ఏంటయ్యా అన్నప్పుడు శివుడి యొక్క ఆరాధన, అదేవిధంగా కాళీమాత యొక్క ఆరాధన, సతీ అనసూయ యొక్క ఆరాధన, దత్తాత్రేయుని యొక్క ఆరాధన, ఇన్ని ఆరాధనలో కూడా వీళ్ళు ఈ లౌకిక ప్రపంచానికి దూరంగా ఉండి ఆ దేవుణ్ణి చేరుకోవటమే. శవ నుంచి శివ వరకు ఈ మధ్యలో నడిచే ప్రక్రియ అన్నది ఏదైతే ఉన్నదో అదే ఈ అఘోరాలు నిత్యం పాటించే యొక్క పూజా విధానం. మహిళలకు సంబంధించి మనం ఆల్రెడీ డిస్కస్ చేసాం, పురుషులకు సంబంధించి ఆల్రెడీ డిస్కస్ చేసాం. వారి యొక్క జీవన విధానం అన్నది ఏదైతే ఉందో ఎప్పుడు కూడా సైన్స్ కి అందనిది, వారి యొక్క జీవన విధానం అన్నది ఏదైతే ఉందో ఇప్పుడు కూడా సామాన్య మానవులు చేయలేనిది. వారి యొక్క జీవన విధానం అన్నది ఏదైతే ఉందో అదే ఈ భూ ప్రపంచం మీద అత్యంత కఠినమైనది, అత్యంత కఠినమైనటువంటిది అది అవలంబిస్తున్నారు కాబట్టి వారు మిగతా ప్రపంచానికి భిన్నంగా ఉంటారు. మిగతా ప్రపంచాన్ని అంతా కూడా వారి పట్ల చూసి గౌరవభావాలు పెంపొందించుకునేలా ఉంటారు. అండ్ మిగతా ప్రపంచాన్ని కూడా దివ్య శక్తులు వనగూర్చే యొక్క శక్తి సామర్థ్యాలు వాళ్ళ దగ్గరే ఉంటాయి. కాకపోతే చాలా రేరుగా మాత్రమే అది జరుగుతూ ఉంటుంది. మీరు కుంభమేళాలు కావచ్చు, పుష్కరాలు కావచ్చు, అక్కడ చూడండి నాగ సాధువుల దగ్గర, అఘోరాల దగ్గర చాలా మంది బ్లెస్సింగ్స్ తీసుకుంటా ఉంటారు. కొంతమంది డబ్బులు తీసుకుంటూ ఉన్నారని కనుక మీరు కనుక గమనించినట్లయితే వాళ్ళు డూప్లికేట్. ఈ విషయం మాత్రం మీరు మర్చిపోవద్దు. కన్క్లూజన్ వన్ వర్డ్ ఇస్తున్న మహిళా అఘోరాలైనా పురుష అఘోరాలైనా ఆ పొజిషన్కు వారు వెళ్తానికి చేసేటువంటి వర్క్ ఏదైతే ఉంటుందో అది అనితర సాధ్యమైనది. ఆ పొజిషన్కి వాళ్ళు వెళ్ళారంటే నార్మల్గా సాధ్యమైనది కాదు. ఎంతో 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 దీక్షలో కూర్చుని ఉంటే, ఎన్నో కఠిన నియమాలు వాళ్ళు అలవర్చుకుంటే ఆ పొజిషన్కి వాళ్ళు వెళ్ళగలుగుతారు. మీరు అనవచ్చు, మరి వాళ్ళ చనిపోయిన తర్వాత ఏం చేస్తారండి, వాళ్ళ కుటుంబ సభ్యులకు అప్పచెప్తారండి అని. ఆల్రెడీ వీళ్ళు ఈ దీక్ష చేసుకునే సమయంలోనే ఇక వీరు లేరు, మరణించారని చెప్తున్నప్పుడు, వాళ్ళ కుటుంబ సభ్యులకి ఇక సంబంధం లేదని చెప్తున్నప్పుడు ఇంకా ఎలాగా? సో వాళ్ళకి అప్పచెప్పరు కదా. సో వీరిని వదిలిపెట్టేస్తారు. మీరు అనవచ్చు, మామూలు మృతదేహాలని వీరు తింటున్నప్పుడు వీరిని వీరు తింటారా అని చెప్పేసి. వీరి యొక్క మృతదేహాలని వీరు ముట్టుకోరు, నెంబర్ 1. తర్వాత మహిళా అఘోరాలు మహిళా అఘోరాలు కానీ పురుష అఘోరాలు పురుష అఘోరాలు ఎక్కడ స్వలింగ సంపర్కణ ఆలోచన అన్నది వాళ్ళకి ఉండదు. తర్వాత మహిళలు వచ్చేటప్పుడు గాను ఈ శృంగార ప్రక్రియలు ఏవైతే ఉంటే వీటి అసలు పూర్తి దూరంగా ఉంటారు. మొత్తంగా చెప్పాల్సి వచ్చినట్లయితే అలౌకిక ఆనందం అన్నది ఏదైతే ఉందో వీరికి కేవలం ఆ యొక్క శివుడికి సంబంధించిన దీక్షలో మాత్రమే ఉంటుంది, శ్మశానంలో చేసే దీక్షలో మాత్రమే ఉంటుంది. భయం అన్నది ఉండదు, చీకటి గురించి అసలు ఆలోచన ఉండదు. బ్రహ్మముహూర్తంలో లేస్తారు, పూజలు చేస్తారు. అంతిమంగా వీరు మొత్తం కూడా డిఫరెంట్, ఈ లోకం అంతా కూడా డిఫరెంట్. వారికి తెలిసింది వేరు, మనకు తెలిసింది వేరు. మనకు తెలిసింది ఈ సముద్రంలో నీటి బొట్టు అంతంటే వారికి ఈ సముద్రంలో చాలా ఎక్కువ భాగమే తెలుసని అనుకోవాలి. ఈ సముద్రం అంటే ఏంటి? జ్ఞానం అనే సముద్రం.